ఇక్కడ అందరికీ ఎక్స్లు ఉంటారు కదా పక్క. సార్ నిజం చెప్పాలి అందరికీ, మూర్తి గారు అంటే నిజం చెప్పలేదు సార్. ఎక్స్ ఉన్నారు కదా సార్ మీకు? సార్ నిజం చెప్పండి సార్ మూర్తి గారు. సార్ మీరు ఎప్పుడు నిజాలే మాట్లాడతారు సార్. మీకు ఎక్సే లేరా సార్? సార్ అప్పట్లో సాగర సంగమం సినిమా రిలీజ్ అయినప్పుడు అప్పట్లో ఉంటాయి కదా సార్ ఏదైనా కొంచెం. స్వాతి ముత్యం అసలు ఎక్సే లేదు మీకు, ఒకరే సార్.
కిరణ్ గారు
సార్ మీకు ఎక్స్ ఉన్నారు కదా సార్?
అందరికి ఉంది సార్. అదేంటి ఎలన్ మస్క్ ఎక్స్ అకౌంట్ అందరికి ఉంది.
ఉన్నాయి ఈ ఎక్స్ account కాదు అయ్యా, ఈ మధ్య మార్చాడు సార్ ఎక్స్ అది కాదు
Elon Musk X account అందరికి ఉంది కదా సార్. మనం రోజు ట్వీట్ కూడా వేస్తుంటాం కదా అది.
సార్. మీరు చెప్పండి, ఎక్స్ లేరా సార్ మీకు? సార్ ఎవరు అనుభవం మైక్లో చెప్పడానికి ఇబ్బంది పడతారు ఖచ్చితంగా మీ అందరికీ.
కాదు, మీరంటే సక్సెస్ఫుల్ గా రహస్య గారిని పెళ్లి చేసేసుకున్నారు, మీరు చెప్పలేరు.
ఇప్పుడు ఆ గోల్ ఎందుకులేండి, మాటికంటే ఆ గోల్కి వస్తారు అయిపోయింది.
అందరినీ పాపము ఇబ్బంది పెడుతున్నారు. ఎక్స్ మీరు చెప్పండి ధైర్యంగా, మీ ఎక్స్ ఎవరు?
నేను చాలాసార్లు చెప్పానండి ధైర్యంగా, నేను పేరు అడగలేదండి, నేను ఉన్నారా అని అడిగాను, ఒక సందేశం చెప్దామని. ఉన్నారు, అందరికీ ఎక్స్లు ఉన్నారని చెప్పి ఇక్కడ కన్ఫర్మ్.